ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అథ శివపురాణే ప్రథమ సంహిత విద్వేశ్వర సంహిత ప్రారంభం. గణేశునికి నమస్కారం, గురుదేవులకు నమస్కారం, సరస్వతికి నమస్కారం. ఇప్పుడు శివపురాణ మండలి మొదటిదైన విద్వేశ్వర సంహిత ప్రారంభించబడుతున్నది. శంకరుడు ఆద్యాంతము మంగళస్వరూపుడు. ఆయనతో సమానమైన తత్వం ఎక్కడనూ లేదు. ఆయనకు జనన మరణాదులు లేవు. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములనే పంచకర్మలను ఆయన లీలామాత్రంగా నెరవేరుస్తూ ఉంటాడు. ఆయన పంచముఖుడు. శక్తి స్వరూపిణి అయిన అంబికతో కూడినట్టి ఆ అవిభాజ్యతత్వాన్ని, పరమోత్కృష్టమైన దానిని మనస్సులో ధ్యానిస్తున్నాను. రోమహర్షుడను సూతుడిని మునులు ప్రశ్నించుట ఇది మొదటి ఘట్టము. ధర్మక్షేత్రము, గంగాయమునా సంగమస్థానము, బ్రహ్మలోక మార్గము, పుణ్యప్రదము అయిన ప్రయాగా క్షేత్రంలో జితేంద్రియులు, సత్యవ్రతులు, తేజశాలురు, మహాత్ములు అయిన మునులు మహాసత్రయాగాన్ని అనుష్ఠిస్తున్నారు. ఆ వార్త విన్న వ్యాస శిష్యుడు మహాముని నిఖిల పురాణ వై వ్యాఖ్యాన వైఖరి సమేతుడైన సూతుడు మునిర్దర్శన కాంక్షాతత్పరుడై ఇచ్చేశాడు. అలా వచ్చిన సూత మహామునిని చూసి మునులందరూ హర్షోన్మిళిత సుప్రసన్న మనస్కులై ఆయనను యథావిధిగా పూజించి వినయంగా నమస్కరించి స్తుతించి ఇలా అభ్యర్థించారు. ఓ రోమహర్షణ, నీవు సర్వజ్ఞుడవు, నీవు భాగ్యవంతుడవు. రత్నగర్భ అయిన వసుంధర ఇచ్చే అన్ని సంపదల కంటే విద్యా సంపద పరమోత్కృష్టమైనది అని కదా పెద్దల సూక్తి. వేద హృదయాన్ని విప్పి చెప్పే పురాణ విద్యను నువ్వు వ్యాస భగవానుని సన్నిధిలో నిర్విశేషంగా గ్రహించినావు కదా. సారభూతమైన రత్నాలకు సముద్రుడు స్థానమైనట్లుగా అద్భుతుడైన పరమాత్మ యొక్క ఆశ్చర్యగాథలను వివరించి చెప్పిన పురాణ వాంగ్మయానికి నీవు ఆశ్రయభూతుడవు కదా. ఓ సూత మహాముని, నీవు త్రికాలజ్ఞానుడవు. నీకు విదితం కాని వస్తువు ఉల్లోకంలో ఏదినీయూ లేదు. నీ రాక మాకు పూర్ణిమ రోజు చంద్రుని నుండి వచ్చే జ్యోతి ఎంత ఆహ్లాదాన్నిస్తుందో అంతటికంటే ఎక్కువ ఆహ్లాదాన్నిస్తోంది.
కోరుకోకుండా వరాన్నిచ్చే దైవ సమానుడివి నీవు. నీ ఆగమనం మాకు అదృష్టపు పంట. పండిన పంటను తీసుకోకుండా వదిలివేసే అవివేకి ఈ లోకంలో ఎవరైనా ఉంటారా? నీవు మాకు ఏదో శ్రేయస్సును అనుగ్రహించు. నీ రాక వృధా కారాదు. తత్వాన్ని గురించి మానవులకు శుభ అశుభాలనిచ్చే విధి నిషేధ రూపమైన కర్మలను గురించి గతంలో చాలా విన్నాను, అయినా తృప్తి లేదు స్వామి. ఇంకా వినాలనే కోరిక చాలా ఎక్కువగా ఉంది. పరమేశ్వరుని యందు నిశ్చలమైన బుద్ధి గల ఓ సూత మహాముని, నీ నుండి మీ ఒక నీ నుండి మేము ఒక విషయాన్ని తెలుసుకోవాలని కుతూహలాన్ని కలిగి ఉన్నాం. అది రహస్యమే కావచ్చు కానా మా యందు అనుగ్రహంతో చెప్పు. అదేమిటంటే, రాబోయే కలియుగంలో మానవులందరూ దురాచారావర్తనులు, సత్యవాక్య పరాంగుముఖులు అవుతారని వింటున్నాం. అట్టి భయంకరము పాపభూయిష్టము అయిన కలిలో శీఘ్రంగా పాపాలను తొలగించు తొలగించుకునే తేలికైన ఉపాయమేమిటి? కలిలో మనుష్యుల ప్రవర్తన ఎలా ఉంటుంది? దానికి తగ్గట్లుగానే ప్రకృతి ఎలా ఉంటుంది? కేవలం భగవంతుడు ఉన్నాడు అని అస్తిక్య బుద్ధే ఉంటే సరిపోదు కదా. పరమేశ్వర స్వరూప స్వభావాలు ఎట్లాగుంటాయి? ఆయన తత్వం ఎట్లాగుంటుంది? మోక్షం అంటే ఏమిటి? దానిని ఎలా పొందాలి? ఆయన సగణుడా లేక నిర్గుణుడా? ఋషుల ప్రశ్నలకు సూతిన సమాధానం. ఈ విధంగా ఎంతో జిజ్ఞాసతో ఆర్తితో ప్రశ్నించిన మునుల ప్రశ్నలను సూతుడు ఎలా సమాధానం ఇచ్చారో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఇంతటితో సమాప్తి. హరి ఓం తత్సతు.
ఈ వీడియోలో ఎటువంటి ఉచ్చారణ దోషం ఉన్నా వాటిని మా యొక్క ప్రారంభ దశ తప్పులుగా పరిగణించి మమ్మల్ని మన్నించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఆ తప్పులను కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేస్తే మేము వాటిని సరిదిద్దుకుని రాబోయే వీడియోలలో అటువంటి తప్పులు జరగకుండా జాగ్రత్త పడతాము. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇట్లు మీ shivabhaktudu.